Guntur ప్రభుత్వ మహిళా కళాశాలలో బుధవారం సంపూర్ణ అనే కార్యక్రమం జరిగింది. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఫాగిస్ అండ్ గైనకాలజీ సొసైటీ బుధవారం ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. Doctor Sarikyala Rajakumari, doctor Pratibha, doctor Aparna cervical cancer పై అవగాహన కల్పించారు. మహిళలకి వ్యక్తిగత పరిశుభ్రత ముఖ్యమని సూచించారు.
ఇది ఫాక్సీ ప్రోగ్రామ్. అంటే నేను గైనకాలజిస్ట్, ఆబ్స్టెట్రిషియన్ అండ్ గైనకాలజిస్ట్. అంటే నేను ఎంబీబీఎస్ తర్వాత ఎంఎస్ ఓబీజీ ఫర్ ఉమెన్.
పడితే ఏది ప్రొజెక్టరా? చివరికి వెళ్తే కుదరదమ్మా.
పుట్టినప్పటి నుంచి, అంటే పిల్లలు పెద్ద మనిషి అయినప్పటి నుంచి మెనోపాజ్, క్యాన్సర్స్ అన్నీ డీల్ చేస్తాను పిల్లల కోసం.
అది కూడా పడేటట్టు చూసుకోండి. లాస్ట్ వద్దాం.
సో ఉమెన్ హెల్తే నా మెయిన్ ఫోకస్. సో ఇవాళ ఇది ఇంకొక ప్రోగ్రామ్తో పాటు మర్జ్ చేసాం, అంటే ఉమెన్స్ డే సెలబ్రేషన్తో సహా. అంటే ఉమెన్ ఈ మీ అందరికీ ఈ ఉమెన్ ఎవరో తెలుసా మీకు? First female doctor in India. దీని పేరు ఆనంది బాయ్ జోషి. అంటే 1847లో తను డాక్టర్ అయ్యారు. కానీ టు బికమ్ అ డాక్టర్ తను చాలా కష్టపడ్డారు. ఏదైనా డౌట్ అమ్మా? నేను జోక్ ఏం చెప్పలా ఇంకా. So Anandibai Joshi first female doctor. దీని ఎవరో తెలుసా? అక్కడ రాస్తుంది, First female engineer in India, first pilot.
ప్రొజెక్టర్ ఓకేనా లేకపోతే ఆ మాట్లాడేటట్టు పెట్టనా?
ఇక్కడ ఎవరు మెన్ గురించి మాట్లాడుతున్నాం మనం, ఉట్టి ఉమెన్ గురించే మాట్లాడుతున్నాం. అది కూడా ఫస్ట్ అని చెప్తున్నాం.
గవర్నమెంట్ నేను అనేది projector పడేటట్టు మాట్లాడి only ఆమె వాయిస్ వరకు పెట్టనా అనేది ప్రొజెక్టర్లో.
First women chief minister in India. వీళ్ళందరూ ఎంతో కష్టపడి ఈ పొజిషన్కి వచ్చారు and they face lot of struggles. ఇదంతా ఎట్లా అయింది? ఇవాళ మనం ఉమెన్స్ డే మార్చ్ 8 చేస్తాం కదా. ఎప్పుడు చేస్తాం women's day? March 8 every year చేస్తాం. కానీ ఈ ఇయర్ ఏంటి అంటే, ఇక్కడ మీరు చూస్తున్నారా, ఒక యానిమల్ స్లాట్ అంటారు, అది స్లోగా నడుస్తుంది.
జూమ్
అంటే మన ప్రోగ్రెస్ ఇప్పుడు అంత స్లోగా ఉంది.
దాన్ని బేస్ టైట్ చేయరా.
సో ఈ ఇయర్ మనం అంత ఫాస్ట్గా పరిగెట్టాలి ఒక ఉమెన్ ప్రోగ్రెస్ అంటే ఈ యొక్క థీమ్ యాక్సిలరేట్ యాక్షన్. మనం ఇప్పుడు మనం జరిగే ఈ పేస్లో మనం ఉన్నాం. అంటే ఒక ఉమెన్ ఈక్వాలిటీ, జెండర్ ఈక్వాలిటీ, మనం ఒక రికగ్నిషన్ పొజిషన్లోకి రావాలి అంటే మనం ఇప్పుడు తీసుకునే స్టెప్స్తో మనం ఎప్పుడు రీచ్ అవుతాం ఆ జెండర్ ఈక్వాలిటీ? 2154 ఇయర్స్కి రీచ్ అవుతామంట ఇట్లా నడిస్తే.